Hajj కోసం ధరించిన ఇహ్రాం నుండి హలాలు అవ్వాలంటే హరం బయట నహర్ రోజుల తరువాత తల గొరిగించుకోవడం వల్ల ఏం జరుగుతుంది? రెండు పరిహారాలు దమ్లు వాజిబ్ అవుతాయి. ఒకటి హరాం బయట తల గొరిగించుకోవడం వల్ల, రెండవది నహర్ రోజుల తర్వాత తల గొరిగించుకోవడం వల్ల. హాజీ సూర్యాస్తమయ సమయానికి ముందు అరఫాత్ నుండి వెళితే తప్పనిసరిగా దమ్ పరిహారం చెల్లించాలి. ఎలాంటి పరిస్థితుల్లో పరిహారం చెల్లించనవసరం ఉండదు? సూర్యాస్తమయానికి ముందు హాజీ అరఫాత్కి తిరిగి వచ్చినప్పుడు. హాజీ నహర్ దినాలలో ఖుర్బానీ ఇవ్వకుండానే ఇహ్రాం విప్పితే ఏమవుతుంది? రెండు దమ్ పరిహారాలు చెల్లించాలి. ఒకటి, కృతజ్ఞతగా ఇచ్చే దమ్ పరిహారము. రెండు, ఖుర్బానీ ఇవ్వకుండా ఇహ్రాం విప్పినందుకు.